Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, so మీరు ఎవరైతే కొత్తగా మన RATNAM COMPETITIVE channel మీరు చూస్తున్నారో మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఓకే, అలాగే సో డిఎస్సి ఆస్పిరెంట్స్ అభ్యర్థులు ఈరోజు చాలా స్పష్టంగా అయితే కనుక మనకి మంత్రివర్యులు నారా లోకేష్ గారి నుంచి కూడా ఒక అప్డేట్ కూడా వచ్చింది. అది చాలామందికి తెలుసో లేదో తెలియదు. సో నిన్న జరిగినటువంటి మీటింగ్లో వారు మాట్లాడినటువంటి విధానం, సో త్వరలోనే ఇక ఈ యొక్క G O G O one one seven G O one one seven గురించి, వయో పరిమితుల గురించి దయచేసి ప్రతి ఒక్కరూ, నేను కేవలం నిరుద్యోగ యువతి యువకులకు, డిఎస్సి ఆస్పిరెంట్స్ అభ్యర్థులందరికీ ఎవరైతే సిన్సియర్గా చదువుతున్నారో వాళ్ళకి వంద శాతం ఉద్యోగాలు రావాలి అని, వాళ్ళ ప్రాక్టీస్ బాగుండాలి అని, సో వారికి ఖచ్చితంగా ధైర్యాన్ని ఇవ్వాలని, సో నేను అన్ని విషయాలు కూడా మీకు చెప్పుకుంటా వెళ్తా ఉన్నా. మీ ప్రిపరేషన్ ఎక్కడ ఆపకండి. అలాగే సో అద్భుతమైనటువంటి ఒక మంచి గుడ్ న్యూస్ అండి. ఓకే, చాలామంది చాలామంది అడుగుతూ ఉన్నారు, సార్ మాకు మీ ప్రాక్టీస్ మెటీరియల్ కావాలి సార్ అని. సో డిఎస్సి ప్రాక్టీస్ మెటీరియల్ అండి, ప్రాక్టీస్ మెటీరియల్ కావాలి అన్న వాళ్ళు ఇది నా వాట్సాప్ నంబర్. ఓకే, SGT కానీ school assistant, including school assistant మీకు హిందీ ఉంది, మ్యాథమెటిక్స్ ఉంది, ఇంగ్లీష్ ఉంది, సో తెలుగు ఉంది, సోషల్ ఉంది, ఫిజిక్స్, కెమిస్ట్రీ, సో ఇలా అన్ని SGT ప్రతిదీ కూడా ప్రాక్టీస్ మెటీరియల్ ఇచ్చి వాళ్ళు గ్రూప్లో యాడ్ చేస్తున్నారు. ఆ గ్రూప్ కూడా ఏంటంటే మీకు డిఎస్సి నోటిఫికేషన్ అయిపోయే వరకు, సో ఆషామాషిగా ఇప్పుడు రేపు మాపుతో అయిపోయేది కాదు. టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ పెడతా ఉన్నా. టాపిక్ వైజ్గా ప్రస్తుతానికి టెట్ అనేది ప్రాక్టీస్ పెడుతున్నా, డిఎస్సి అనేది సో అద్భుతమైన అవకాశం నిజంగా. ఎస్, నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతాం సార్, లేదా నేను మీతో పాటు ట్రావెల్ చేస్తాము, ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలి అనే లక్ష్యం ఉన్నవాళ్ళు అనే లక్ష్యం ఉన్నవాళ్ళండి. సో ఎంతోమంది పరుగు పందెంలో కొన్ని వందల మంది పరుగు పెడతా ఉంటారు, కానీ ఫస్ట్ సెకండ్ థర్డ్ వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఎవరైతే వారి యొక్క సాధనలో బాగా చేస్తారో, ఎక్కువగా వాళ్ళు సాధన చేస్తారు. ఈ ప్రాక్టీస్ విషయంలో కూడా అంతే, ఎవరు ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తారు సో అలాంటి వారైతే కనుక ఖచ్చితంగా ఉంటారు. సో నేను మీకు అన్ని విషయాలు చెప్తా ఉన్నా. మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, RATNAM COMPETITIVE bits Telegram గ్రూప్లో ఉదయాన్నే న్యూస్ పేపర్లు పెడుతున్నానండి, చూడండి కావాలంటే.
చక్కగా న్యూస్ పేపర్లు పెడతా ఉన్నాం. ఓకేనా? సో ఇక్కడ నిన్న జరిగినటువంటి ఆ మీటింగ్లో కూడా వారు సో మంత్రివర్యులు మాట్లాడినటువంటి విధానం ఏంటి, దయచేసి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. డిఎస్సి ఆస్పిరెంట్స్ అభ్యర్థులు, జాబ్ క్యాలెండర్ అభ్యర్థులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ మీరు తెలుసుకోండి వాస్తవపరమైన విషయాలు. ఓకే, సో మీకు సపోర్ట్ చేయాలనుకుంటే మీరు సపోర్ట్ చేయాలి. ఎస్, సో మాతో పాటుగా ఇక్కడ ప్రతి ఏటా కూడా జాబ్లు వస్తాయి, ప్రతి ఏటా జాబ్లు. సో ప్రతి ఏటా జాబులు రావాలంటే జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. ఈ జాబ్ క్యాలెండరు రెండు వేల ఇరవై ఐదు జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తామని మంత్రి నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. సో రెండు వేల ఇరవై ఐదులో వస్తుంది, కానీ అది జనవరి, ఫిబ్రవరి, మార్చా, ఏప్రిల్ అన్నది కూడా సో ఇది క్యాబినెట్ మీటింగ్లో దీన్ని పూర్తి స్థాయికి అయితే కనుక చర్చకు వచ్చిన తర్వాత ఆర్థిక శాఖ ఎక్కడెక్కడ ఏ ఏ ఖాళీలు ఉన్నాయి, సో ఇవి ముందున్నటువంటి నోటిఫికేషన్స్ ఉన్నాయిగా వాటి కథ ఏంటి, రెండు ఏపీపీఎస్సి యొక్క పూర్తి యొక్క ఏపీపీఎస్సి బాడీ ఏంటి, సో బోర్డుల యొక్క బాడీ ఏది, అలాగే మనకి ఉన్నటువంటి గ్రంథాలయాలు, ఈ గ్రంథాలయాల యొక్క పరిస్థితి ఏంటి, సచివాలయాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇవన్నీ ఒకటి కాదండి, చాలా అయితే కనుక ప్రజెంట్ మనకి ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది ఆలోచన చేసుకోండి. తెలంగాణలో జాబ్ క్యాలెండర్ కాదు, జాబ్ లెస్ క్యాలెండర్, అర్థమైందా? దాన్ని జాబ్ క్యాలెండర్ అన్నారు. జాబ్ క్యా ఇప్పుడు మన ఇంట్లో ఉన్న క్యాలెండర్కి ఆ క్యాలెండర్కి పెద్ద తేడా ఏమీ లేదు, రెండు ఒకటే. సో ఇప్పుడు ఆ అనుభవాలు చూసి ఏపీ ప్రభుత్వం అయితే నాకు తెలిసినంత వరకు కూడా అద్భుతంగాను పోస్టుల వివరాలు, పోస్టులు ఇచ్చి ఆయా క్వాలిఫికేషన్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. త్వరలోనే దీనికి సో ప్రాతిపదిక శ్రీకారం కూడా చుట్టడం జరుగుతుంది. కాబట్టి చదువుకునేటువంటి అభ్యర్థులందరూ దయచేసి మీరు సో ఒక ప్లానింగ్ ప్రకారంగా చక్కగా చదవండి, ప్రాక్టీస్ చేయండి. నేను తెలుగు medium, English medium, general studies అండి. జనరల్ స్టడీస్ అనేది ప్రాక్టీస్ బుక్స్ అనేది కూడా చాలా అద్భుతంగా అయితే కనుక రెడీ చేశాను. అది మీకు అప్లికేటివ్ మెథడ్లో ఉంటాయి, తెలుగు ఇంగ్లీష్ మీడియం అండి. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చేస్తున్నటువంటి నిర్వాకాలు. నిన్న విజయవాడలో జరిగినటువంటి మీటింగ్లో నిరుద్యోగులకు ఎంతగా మోసం జరుగుతూ ఉంది. సో గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వంద రోజుల పాలనలో ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారు, సో ఎంతమందికి ఉద్యోగాల భద్రత కల్పించారు, సో ఎంతమందికి ఇక్కడ కనీసము సో ఏ పథకాలు అనేది అమలయ్యాయి, ఇలాంటి వాటి గురించి కూడా చక్కగా నేను మాట్లాడడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఎన్ని ఖాళీలు ఉన్నాయి అని. సో ప్రతి ఏటా మేము ఇస్తాము, కేంద్ర ప్రభుత్వం చెప్పుకొస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. కానీ ఇంతవరకు మూడు నెలలైనా కొంతమంది అనుకోవచ్చు మూడు నెలలే కదా అయ్యింది. ఎస్, మూడు నెలలు అయింది, కానీ ఇక్కడ తొలి సంతకం పెట్టారు. దీన్ని మనం స్వాగతించాలి. ఏమంటే కొన్ని విషయాల్లో మనం ఎప్పుడు కూడా ఆ ప్రభుత్వాన్ని స్వాగతించేటువంటి విషయాల్లో ముందుకు తీసుకుని వెళ్తూ ఉండాలి. అదేనా అది. ఇక బడ్జెట్లో mega D S C G O number one one seven రద్దు. సో వయోపరిమితి మరి ప్రస్తుతం అయితే కనుక మీరు ఆలోచన చేయండి. వాస్తవం చాలా మందికి సీనియర్లు ఉన్నారు, డిఎస్సి రాయాలనే కోరిక. డిఎస్సి రాయాలనే కోరిక ఉన్నప్పుడు వాళ్ళకి వయోపరిమితి విషయంలో చాలా ఇబ్బంది జరుగుతుంది. నాకు చాలా మంది వయోపరిమితుల గురించి అడుగుతున్నారు. సో ఇదైతే కనుక మంత్రివర్యుల దగ్గరికి వెళ్ళిందా లేదా మంత్రి గారిని అడగండి. ఆయన చెప్పారు చాలా స్పష్టంగా నలభై నాలుగు ఉంది కాబట్టి సో ఇక్కడ వయోపరిమితి అనేది ఖచ్చితంగా మేము పెంచుదాం. అది నలభై ఆరా నలభై ఏడా ఈ రెండే సస్పెన్షన్ అండి. ఎందుకంటే తెలంగాణలో ఆల్రెడీ నలభై ఆరు ఉంది, ఆంధ్రాలో నలభై ఏడు ఇవ్వాల్సింది. తెలంగాణలో ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చి క్లియరెన్స్ కూడా అయిపోయింది, ఏపీలో ఇంతవరకు రాలేదు. కాబట్టి అభ్యర్థులకు అన్యాయం జరుగుద్ది. సో దీన్ని దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వము నలభై ఏడు ఖచ్చితంగా మినిమం చేయాల్సిందే. ఆ తర్వాత ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కామన్గా ఉంటాయి. మరి G O number one one seven రద్దు అన్నారుగా, G O number one one seven రద్దు అన్నారా లేదా అది ఆలోచించేయండి. G O number one one seven రద్దు చేయటం ద్వారాగా SGT పోస్టులు పెరిగితే, లేకపోతే నోటిఫికేషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటే అవుతారు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. G O number one one seven రద్దు చేసి SGT పోస్టులు పెంచాలి. ఇక తెలుగు పోస్టులు అండి, తెలుగు పోస్టులు సోర్స్లో ఆల్రెడీ ఇది పాఠశాల విద్యాశాఖ చెప్పింది. స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి పోస్టులు అయితే కనుక ఇక్కడ మిగులు పోస్టులు ఉన్నాయి. సో బయాలజీ అని, తెలుగు అని, ఇంగ్లీష్ అని, హిందీ హిందీ కూడా చాలా పోస్టులు అండి. ఆల్రెడీ హిందీ అభ్యర్థులు అయితే మన దగ్గర చాలా అద్భుతంగా ఉన్నారు. సో రాష్ట్రంలో ఇంతవరకు హిందీకి సంబంధించి ప్రాక్టీస్ కానీ ఎక్కడా లేదు, ప్రాక్టీస్ లేదండి, ఇంగ్లీష్ లేదు. సో మీరు ఆలోచించేయండి, ప్రాక్టీస్ ఇంగ్లీష్ కానీ రెండోదిగా హిందీ కానీ ఎక్కడా లేదు. నేనైతే అద్భుతంగా ప్రతి ఒక్కరికి సో ఇక్కడ వీరికి లిటరేచర్ కానీ, మెథడాలజీ కానీ, గ్రామర్ కానీ, కంటెంట్ కానీ, సో సైకాలజీ కానీ ఇవన్నీ కూడా ప్రతిరోజు English, Hindi, so Telugu, biology, physics, social, mathematics అన్నీ అన్నీ కూడా చక్కగా అద్భుతంగా అయితే కనుక తీర్చిదిద్దుతా ఉన్నారు. మీకు ఉద్యోగాలు రావాలి అని, నోటిఫికేషన్లు నోటిఫికేషన్స్ రావాలి అని, పోస్టులు డిఎస్సి పోస్టులు పెరగాలి అని, జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేయబడాలని, వయోపరిమితి పెరగాలని. సో నేను ఇది అనేక రకాలుగా, సో ఇది నేను చెప్పడమే కాదు, కావాలంటే మీరు చూడండి, చెక్ చేసుకోండి, వస్తుందా రావట్లేదా అన్నది మీరు ఆలోచన చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు మీ మంచి కోసం మీ శ్రేయోభిలాషి గారు కొంతమంది నెగిటివ్గా మాట్లాడుకోవచ్చు, కానీ వారికి వాస్తవపరమైనటువంటి విషయాల గురించి తెలియదు. సో కొంతమంది బూతులుగా మాట్లాడవచ్చు, ఎందుకంటే వాళ్ళ సభ్యత, సంస్కారం, వారికి నేర్పినటువంటి వారి యొక్క విజ్ఞానాన్ని వారి యొక్క బూతుల మీద రకరకాల నెగిటివ్ల మీద ఆధారపడి ఉంటారు. అదేందా? సో ఇది నేను చెప్తున్నాను కదా, ఎంతో మందిని చూస్తున్నాను కాబట్టి నేను ఈ విషయాలన్నీ కూడా మీకు చాలా స్పష్టంగా చెప్తాను ఫ్రెండ్స్. ఎప్పుడు మనం మంచితనంగా ఒక్కో సందర్భాల్లో ఒకటి జరుగుతుంది, జరగకపోతుంది, అంతేగాని సో మన యొక్క జీవితంలో ఎలా ఉండాలంటే ఎత్తు పల్లాలు, ఆటుపోట్లు అనేది వస్తూనే ఉంటాయి. వాటినన్నింటినీ సరి చేసుకుంటూ వెళ్ళాలి. సో ఒకసారి జరగలేదని, ఒకసారి జరిగిందని, నువ్వు ఇన్నిసార్లు పరీక్ష రాసావు, సో ఫెయిల్ అయిపోయావు, సో క్వాలిఫై కాలా, అంత మాత్రానే ఇంకా మానేస్తావా? రాయకుండా మానేవు కదా. సో ఇలాగే ఒక్కో సందర్భాల్లో ఒక్కోటి జరుగుద్ది, అది మాకైనా ఎవరికైనా కానీ. సో ప్రతిదీ కూడా మనం ముందుకు తీసుకుని వెళ్తూ ఉండాలి. దయచేసి ఆలోచన చేసుకోవాలి ప్రతి ఒక్కరు, ఓకేనా?